హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈ వీడియోని మా చెల్లి డెలివరీ టైంలో తీసిన వీడియో అనమాట. ఇంతకీ తనకి ఏ బేబీ పుట్టిందో అది సస్పెన్స్ అనమాట. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. డాక్టర్ ఏమో డ్యూ డేట్కి బిఫోరే నీకు లేబర్ పెయిన్స్ వస్తే వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమ్మా అని చెప్పారు. కానీ మా చెల్లికి ఫేక్ పెయిన్స్ తప్ప నిజంగా లేబర్ పెయిన్స్ అయితే రాలేదు. తనకి ఇచ్చిన డ్యూ డేట్ రోజు వెళ్ళి జాయిన్ అయ్యారు. That two ఆ రోజు చాలా మంచి రోజే. సో ఇంకా లేట్ చేయడం ఎందుకనేసి వెళ్ళిపోయారు. చూశారు కదా, మా చెల్లి చూపించుకుంటున్న హాస్పిటల్ పేరు ఆక్స్ఫర్డ్ మెడికల్ కాలేజ్. హాలే చందాపురం నుంచి ఒక 5 to 6 kilometers డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఓన్లీ హాస్పిటల్ కాదు, టీచింగ్ కాలేజ్ ప్లస్ హాస్పిటల్ అనమాట. బట్ ట్రీట్మెంట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను కూడా మా బుడ్డోడికి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నేను ఈ హాస్పిటల్కే తీసుకొస్తాను.
నడుస్తావా లేసి? ఆ? లేసి ఒక రెండు అడుగులు వేస్తావా?
సో తను జాయిన్ అవ్వగానే తనకి ఏమేమి పెయిన్స్ రావడానికి ట్యాబ్లెట్ ఇవ్వలేదు. జస్ట్ ఈరోజు చూద్దాము, ఏది కాకపోతే రేపు మార్నింగ్ నేను పెయిన్స్ రావడానికి ట్యాబ్లెట్స్ ఇస్తాను అని డాక్టర్ వెళ్ళిపోయారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా తనకి లేబర్ పెయిన్స్ ఏమో వచ్చాయి. ఎప్పుడంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 1 నుంచి స్టార్ట్ అయ్యాయి. పాపం తనైతే చాలా ఇబ్బంది పడిందంట. ఈ పెయిన్స్ నేను భరించలేను, నా వల్ల కాదు అని చాలా ఏడ్చిందంట. దానికి తోడు డిశ్చార్జ్ అవ్వడం కూడా స్టార్ట్ అయిందంట. యాక్చువల్లీ డాక్టర్ కూడా ముందే చెప్పారు 50-50 ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే బేబీ హెడ్ సర్విక్స్లో ఫిక్స్ అవ్వలేదని. That baby కూడా కొంచెం వెయిట్ ఎక్కువ ఉండే, సో కొంచెం రిస్కే అవుతుంది, నువ్వు పెయిన్స్ చాలా భరించగలగాలి అని డాక్టర్ చెప్పేశారు. తనకి పెయిన్స్ వచ్చాక డాక్టర్స్ ఏమో 11కి అంతా తనకి సిజరీనా నార్మలా ఏదైంది చూద్దామని అనుకున్నారు. సిజరిన్ అయితే 11కి చేసేద్దాం అనుకున్నారు. బట్ సడన్గా తనకి ఇంకా డిశ్చార్జ్ ఎక్కువ అవ్వడంతో మార్నింగ్ 6కి అంతా సడన్గా వచ్చేసి నేను ఇంకా ఆపరేషన్ చేయాలమ్మా, నీకు సీ సెక్షన్ చేసి ఆ బేబీని తీయాలి, త్వరగా రెడీ అయిపో అని చెప్పి సడన్గా హడావిడి చేశారంట. ఇంకా చూడండి తను బాగా భయపడిపోయింది. ఇంకా తనని తీసుకెళ్లారు. మాకు ఫోన్ చేశారు, ఇలా సాయిని తీసుకెళ్లారు వదిన అని మా చెల్లి హస్బెండ్ ఫోన్ చేశాడు. సరే గణేష్ వచ్చేస్తున్నాము మేము, ఒక 15 minutes half an అవర్లో వచ్చేస్తామని చెప్పేసి మేము హడావిడిగా మా కన్నయ్యని నిద్ర లేపేసి తీసుకెళ్ళిపోయినాము. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే మా మమ్మీ ఏమో బాగా ఏడుస్తూ భయపడతా ఉన్నారు. ఏం కాదులే అని కాస్త ధైర్యం చెప్పేశా. అప్పటికి అక్కడ గణేష్ కూడా లేడు, ఏదో మెడిసిన్ లేదని చెప్పి అక్కడ మెడికల్ స్టోర్లో లేదని చెప్పి బయటికి వెళ్ళి తీసుకురమ్మన్నారు. పాపం తను హడావిడిగా అక్కడ వెళ్ళిపోయాడంట. మేమైతే ఒక 45 minutes వరకు వెయిట్ చేసాము. యాక్చువల్లీ మేము రీచ్ అయినప్పటికీ బేబీ పుట్టేసింది. బట్ ఏ బేబీ పుట్టింది అని ఎవ్వరు చెప్పలేదు మాకు, మా మమ్మీకి కూడా చెప్పలేదంట.
ఇంక చూడండి, ఆ ఆపరేషన్ థియేటర్ నుంచి వచ్చి బయటికి వచ్చిన ప్రతి డాక్టర్ని అడగడమే, ఎవరు పుట్టారంటే చెప్తారు చెప్తారు, they will inform you అనేసి వెళ్ళిపోతారు సింపుల్గా. మాకేమో ఇక్కడ ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది. తను జాయిన్ అవ్వకముందు బిఫోర్ డే స్కానింగ్ చేశారంట. ఆ స్కానింగ్లో డాక్టర్స్ మాట్లాడుకుంటుంటే నేను విన్నాను, నాకు బేబీ గర్ల్ అంట అని చెప్పింది. మేమందరం గర్లే ఏమో అని చెప్పి డిసైడ్ అయిపోయాము. బట్ నాకు డౌట్ వచ్చింది, అన్నాను డాక్టర్స్ ఎందుకంటారు వాళ్ళ నోట్లో నుంచి పొరపాటున కూడా రాదే ఏ జెండర్ అనేది అని అన్నా. కాదు కాదు నాకు గర్లే అంట వాళ్ళు అనుకున్నారు, నేను విన్నా అంటది. నేనేమో నమ్మేశాను, సరే కాన్ఫిడెన్స్గా చెప్తుంది కదా అని చెప్పి నేనేమో గర్ల్ ఫ్రాక్స్ అన్నీ తీసుకున్నాను. తీసుకుంటుంటే మా హస్బెండ్ అన్నాడు, మీరేమో ఇట్లా చెప్తున్నారు, ఆ తిక్కది ఏం వినిందో ఏమో, అబ్బాయి పుడితే అప్పుడేం చేస్తారు ఈ బట్టలన్నీ అని సీరియస్ అయ్యాడనమాట. ఇంక నేను అన్ని డ్రెస్సులు అక్కడే పెట్టేసి ఒకటి మాత్రం నాకు బాగా నచ్చేసింది, ఆ ఫ్రాక్ మాత్రం తీసుకున్నా. ఇది మాత్రం నేను తీసుకోవాల్సిందే, ఎవరు పుట్టినా నేను వాళ్ళకి వేసేస్తా ఈ ఫ్రాక్ అని చెప్పి తీసుకున్నా. సేమ్ నాలాగే అక్కడ మా చెల్లి హస్బెండ్కి ఒక సిస్టర్ ఉన్నారనమాట. తను కూడా గర్లే అనుకొని తను కూడా గర్ల్ రిలేటెడ్ డ్రెస్సెస్ అన్నీ తీసుకొచ్చారు. బేబీ విషయానికి వస్తే మేము ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటే ఎంతమందిని అడిగాము, ఆ ఆపరేషన్ థియేటర్లో నుంచి వచ్చిన వాళ్ళందరినీ అడిగి అడిగి పెడితే ఫైనల్గా 45 మినిట్స్ తర్వాత ఒక డాక్టర్ బేబీని పట్టుకొని వచ్చారు. అప్పటికి కూడా ఏ బేబీ పుట్టిందంటే తను అవన్నీ చెప్పకుండా తను ఏ విధంగా బేబీకి వేడిగా ఉండాలా వెచ్చగా ఉండాలా వీడిని గాలిలో పెట్టకూడదు అని తన మ్యాటర్ తను చెప్తూనే ఉందనమాట. బేబీని చూపించనే లేదు, దాచిపెట్టేసింది బాగా. ఇంక ఫైనల్గా మేము ఇంతకీ ఏ బేబీ పుట్టిందో చెప్పండి కాస్త అని కొంచెం అడిగేసరికి ఇంకా అప్పుడు బ్లాంకెట్ కవర్ చూస్తున్నారు కదా బేబీకి, అది ఓపెన్ చేసింది అనమాట. సో ఫైనల్గా it's a baby boy. So మేమంతా ఫుల్ షాక్ విత్ హ్యాపీ అనమాట. ఎందుకంటే ముందు రోజంతా బేబీ గర్ల్ నాకు అని చెప్పింది కదా. సో ఫైనల్గా బాయ్ని చూడగానే మేము షాక్ అయిపోయాం, ప్లస్ హ్యాపీగా ఫీల్ అయిపోయాము. మా చిన్ని కన్నయ్య పుట్టినప్పుడు నేను వాడిని ఫస్ట్ టైం అట్లా బోర్న్ బేబీని చూశాను అనమాట. తర్వాత నా చెల్లి కొడుకునే. నిజంగా నాకు వాడిని చూడగానే మా కన్నయ్య గుర్తొచ్చాడు. తనకి పాప పుట్టింటే మాత్రం నిజంగా నేనైతే చాలా జెలస్గా ఫీల్ అయిపోయేదాన్ని. మాకేమో అమ్మాయి పుట్టలే, అబ్బాయి పుట్టాడు. ఎంతైనా అమ్మాయిలు ఉంటే ఇంటికి ఆ కలే వేరనుకోండి. ఇట్లా ఫైనల్గా ఒక 5 డేస్ వరకు తను హాస్పిటల్లోనే ఉండింది. బేబీ అండ్ మదర్ ఇద్దరు హెల్త్ బాగుండింది. అఫ్ కోర్స్ సిజరీన్ వల్ల చాలా పెయిన్ ఉంటుంది, ఆ ప్రాబ్లం నాకు తెలుసు, నాకు సిజరీనే కాబట్టి. సో that's okay, బేబీని చూస్తే హ్యాపీగా అవన్నీ మర్చిపోవచ్చు. ఇంకా ఫైనల్గా డిశ్చార్జ్ అయ్యే రోజు వచ్చేసింది. పైనేమో మా డాడీ మా కన్నయ్య వెయిట్ చేస్తున్నారు, నేనేమో ఇక్కడ మొబైల్ వీడియో ఆన్ చేసుకొని కూర్చున్నాను. ఇంతలోపు మా చెల్లి హస్బెండ్ వచ్చేసారు. ఇంకా మా చెల్లి కారులో వస్తుందన్నమాట. సో తన కోసం వెయిట్ చేస్తున్నాము. అదిగోండి అక్కడ వచ్చేస్తున్నారు. ఇంకో విషయం చెప్పలేదు కదా మీకు, ఇక్కడ ఈ హాస్పిటల్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే, డెలివరీ అవ్వగానే మదర్కి పాలు పడలేదని చెప్పి బాటిల్ ఫీడ్ ఇవ్వలేదు. డైరెక్ట్గా మదర్కి ఎన్ని పాలు వస్తే అన్నే పట్టించండి, ఏం పర్లేదు, మదర్ దగ్గరనే తాగాలని చెప్పి తన దగ్గరనే తాగిచ్చారు. తనకి సరిపోనప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి సంథింగ్ ఏదో పట్టించారంట, అది నాకేంటో తెలియదు, వాళ్ళు చెప్పలేదు మేము అడిగితే. అలా ఎక్కువ టైమ్స్ ఏం చేయలేదంట వాళ్ళు, జస్ట్ 2 టైమ్స్ చేశారంట. ఇంకా థర్డ్ డే నుంచి బేబీకి సరిపడా సఫిషియంట్ మిల్క్ వచ్చేసాయి. సో ఇంకా నో ప్రాబ్లం. ఆంధ్రాలో నేను డెలివరీ అయినప్పుడు నాకు పాలు పడలేదని చెప్పి వాడికి డైరెక్ట్ ఇంకా బాటిల్ ఫీడ్ స్టార్ట్ చేసేసారు వాళ్ళు. ఇక ఫోర్త్ డే నుంచి నేను వాడికి తాపిద్దామంటే వాడు బాటిల్ ఫీడ్కి ఆ 4 డేస్కే అలవాటు పడిపోయి నా దగ్గర అస్సలు తాగలేదు. ఫైనల్గా వాడికి ఆ అలవాటు మాన్పించి నా దగ్గర తాగించుకోవడానికి 20 డేస్ పట్టింది. ఆ 20 డేస్ నేను చాలా కష్టపడ్డాను అనుకోండి వాడితో. సో ఈ హాస్పిటల్లో మాత్రం అలా చేయలేదు. తనకొక్కటే కాదు, ఏ మదర్కి అలా చేయించట్లేదు వాళ్ళు. మదర్ దగ్గరే పాలు తాగాలి అని చెప్పి తన దగ్గరికే పెట్టించేస్తున్నారు పుట్టినప్పటి నుంచి. ఇంకా అక్కడ కాస్ట్ చార్జెస్ అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి. బయట ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉన్నంత బిల్స్ ఏం వేయరు. బయట కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇచ్చే ట్రీట్మెంట్ లాగే ఉంటుంది, బట్ అంత చార్జెస్ చేయరు వీళ్ళు, నామినల్గా ఉంటాయి. మీరు ఒకసారి ఆ హాస్పిటల్ని విజిట్ చేయాలనుకుంటే చేయండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ హాస్పిటల్ అనుకోవచ్చు. ఇదేనండి మా బుడ్డోడి స్టోరీ. ఫైనల్గా మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.